నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం దేవుని వాగ్దానం వింటున్న మీ అందరి జీవితాల్లో ప్రభు గొప్ప కార్యములు జరిగించి ఉన్నతమైన స్థానంలో ప్రభుని నిలబెట్టును గాక. ఆమేన్. వీడియో చూస్తున్న వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. మా సంఘం అంతా కలిసి మీ కొరకు ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట గలతీ రాసిన పత్రిక ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మనము మేలు చేయుట యందు విసుకక ఉందుము, మనము అలయక మేలు చేసితిమి అని తగిన కాలమందు పంట కోతుము. దేవునికి స్తుతి కలుగును గాక. మేలు చేయుటలో విసుకొద్దు. నీ సహోదరుని కానీ ఎవ్వరికైనా కీడు చేయకండి. తప్పకుండా నువ్వు మేలే చేయాలి. ఎందుకంటే యేసుక్రీస్తు నమ్మిన నీవు, ఆ రక్తంలో కడగబడ్డ నీవు ఎల్లప్పుడూ నువ్వు మేలు చేస్తూనే ఉండాలి. మేలు చేయటం ఎందు ఎక్కడా విసుకకు, సనగకు, బాధపడకు. అమ్మో ఈ టైంలో నీకు మేలు చేయాలన్నా, ఇప్పుడు నీకు మేలు చేయాలన్నా, నా దగ్గర లేకుంటే, నా దగ్గర లేక నేను చేస్తా ఉంటే అని అనుకోకండి. ఉన్నది ఉన్న దాంట్లో తప్పకుండా నిన్ను అడిగిన వారికి నువ్వు మేలు చేయి. కీడు మాత్రం ఎన్నడూ చేయాలని ఆ దురాలోచన మీ హృదయం నుంచి తీసేయండి. నువ్వు మేలు చేసే కొద్దీ నీ వెనకాల మేలు వస్తానే ఉంటాయి. కీడు చేసావనుకో కీడే వస్తుంది, జాగ్రత్త. ఎప్పుడు కీడును గురించిన ఆలోచన నీలో ఉండకూడదు. ఎందుకంటే మన ప్రభువు మేలు చేయడానికి పరలోక సింహాసనం విడిచిపెట్టి భూమి మీదకి వచ్చాడు. ఎందుకు? అందరికీ రక్షణ కలిగించాలని, విడుదల కలిగించాలని, ప్రతి ఒక్కరికి స్వస్థత కలిగించాలని, ప్రతి వారికి మేలు చేయడానికి ఆకాశం నుండి భూమి మీదకి వచ్చాడు యేసయ్య. మరి ఆయన నమ్మి ఆరాధిస్తున్న నీవు మేలు చేయవా? తప్పకుండా నువ్వు మేలు చేయి. దేవుడు నీకు కూడా మేలు చేయడానికి వెనకాల మేళ్ళన్నీ, ఆ ఆశీర్వాదాలన్నీ, సమాధానం అంతా నీ వెనకాల రెడీగా పెట్టుంటాడు. నువ్వేది విత్తుతావో అదే కోస్తావు. ఏ పంట విత్తుతావో, కీడనే పంట విత్తే కీడే కోస్తావు. నీ దగ్గరకు వచ్చి చక్కగా నిలబడుతుంది. నువ్వు నన్ను విత్తావు కాబట్టి నేను ఎదురుగా వచ్చి నిలబడ్డాను. నీవు మేలు చేస్తే మేలనే మంచి పంట కోయబోతున్నావు. చూడండి, రిబ్కా దగ్గరికి ఎలియాజరు వచ్చి, ఆ నాకు కొంచెం నీళ్ళు ఇస్తావమ్మా అంటే, ఓకేనయ్యా తప్పకుండా అని ఆ కడవ ఆ భుజం మీద పెట్టుకొని బావి లోపలికి వెళ్ళి మళ్ళా బావి పైకి వచ్చి మోసుకొని వచ్చి తనకు నీళ్లు పోసిందండి. మళ్ళా అంటుంది, నీ ఒంటెలకు కూడా నేను నీళ్లు పోస్తాను. ఈమె మేలు చేయట్లో ఏమాత్రం విసుకలేదు, సనగలేదు.
నీకు నేను నీళ్లు పోయాలనా, నువ్వే వెళ్ళి తాగు, అంత కష్టపడి నీకు నీళ్లు చేది పోయాలనా అనలేదండి. తనకే కాకుండా తన ఒంటెలకన్నిటికీ నీళ్లు పోసింది. ఒంటెలు కొంచెం తాగవండి, చాలా నీరు తాగుతాయి. కానీ ఆమె అంత కష్టపడి ప్రయాసపడి ఆయనకు మేలు చేసిందండి. మేలు చేయాల్సిన అవసరం ఆమెకు లేదు, కానీ మేలు చేసే స్వభావం రిబ్కాది. అందుకే దేవుడు ఆమెను ఆశీర్వదించాడు. ఇస్సాకును తనకు భర్తగా ఇచ్చాడు. ఆమె సంతతిని వృద్ధి పొందించాడు. మేలు చేసిన వారికి తప్పకుండా ప్రభు మేలే చేస్తాడు, ఆశీర్వాదం ఇస్తాడు, సమాధానమే ఇస్తాడు, వారి కుటుంబాలను అభివృద్ధి పరుస్తాడు. ఉదయకాలం మేలు చేయి, ఎవరు అడిగినా నువ్వు మేలే చేయి. మేలు చేసినప్పుడు ప్రభు నీకు తప్పకుండా అద్భుతమైన మేలులు నీకు ఇవ్వబోతున్నాడు. మునుపటి కంటే అధికమైన మేలు నువ్వు చూడబోతున్నావు. ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు, ఈ మాట పట్టుకొని ఒక మంచి తీర్మానం తీసుకో. దేవుడు నీ జీవితంలో గొప్ప మేలులు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతయు ప్రభు మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చెబుతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు మేలు చేసే స్వభావాన్ని ప్రతి వారికి దయచేయండి. మేలు చేసినప్పుడు తప్పకుండా నువ్వు మేలే చేస్తావు, తప్పకుండా నువ్వు దీవిస్తావు, తప్పకుండా అభివృద్ధి పరుస్తానంటున్నావు నాయన. ఉదయకాలం ప్రతి బిడ్డలకు మేలు అనుగ్రహించు, ఆశీర్వదించు, దీవించు, అన్ని విషయాల్లో ఫలింపచేయమని ప్రార్థిస్తున్నా. ఈ రోజు నాయన ఎవరైతే మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్నారో వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నా. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. జాబ్ లేని వారికి మంచి జాబ్ అనుగ్రహించండి. ఈరోజు ఉదయకాలం నైనా చేస్తున్న ప్రతి పనిలో తోడుగా ఉండండి, వెళ్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి, చేస్తున్న ప్రతి ప్రయత్నములను ఫలింపజేయమని ప్రార్థిస్తున్నా. అన్ని విషయాలు నీ బిడ్డలందరినీ దీవించమని, వర్ధిల్ల చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.